హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే తెలిసిందండి. రేపు తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. రేపు తెలంగాణలో క్యాబినెట్ భేటీ అయితే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుందని మనకైతే ఇప్పుడే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. రేపు కొన్ని అంశాల గురించి ప్రస్తావించబోతున్నారంటే క్యాబినెట్లో. అదేంటి అంటే రాజీవ్ యువ వికాసం గురించి, ఇంకా రైతు భరోసా గురించి, ఇంకా ఇందిరమ్మ ఇళ్ళు, ఇంకా పెన్షన్ల పెంపు, ఈ విషయాల గురించి రేపు క్యాబినెట్ చర్చ అయితే జరగబోతుందంటండి. సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన రేపు మధ్యాహ్నం నుంచి క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుందంట. రేపు జరగబోతున్న క్యాబినెట్ భేటీలో ఈ అంశాల గురించి అయితే చర్చించబోతున్నారంట అండి. ఇక ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, ఆసరా పెన్షన్ల పెంపు గురించి కావచ్చు, రైతు భరోసా గురించి కావచ్చు, ఇంకా మిగతా పథకాలన్నిటి గురించి రేపు క్యాబినెట్ చర్చ జరగబోతుందంటే సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతూ ఈ అంశాల గురించి చర్చించబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి ఇప్పుడే. తొందరలోనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదండి. ఆ ఎలక్షన్స్కి ముందుగానే మిగిలిన పథకాలన్నీ కూడా, అంటే పెండింగ్ ఉన్న పథకాలన్నీ కూడా రిలీజ్ చేయాలని చూస్తున్నారని నేను మార్నింగ్ వీడియోలో కూడా చెప్పాను కదండి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మీకు అందించాను. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇప్పుడు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే రేపు రాజీవ్ యువ వికాసం గురించి, ఆసరా పెన్షన్ల పెంపు గురించి, రైతు భరోసా విడుదలకు సంబంధించిన వాటి గురించి, మిగతా పథకాల గురించి చర్చించబోతున్నారంట అండి. ఆగస్టు 15న రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేస్తామని ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయితే చేసేసారు కదా. రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు వేస్తామని చెప్పని అన్నారు కదా అండి. ఇక అదే రోజు ఇంకా కొన్ని పథకాలు రిలీజ్ చేయడం కోసం అయితే చూస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్కి ముందుగానే ఇంకా మిగిలిన పథకాలన్నీ రిలీజ్ చేస్తామని చెప్పేసారు అంటున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా రాజీవ్ యువ వికాసం సబ్సిడీ లోన్స్ అయితే ఉన్నాయి కదండి, వాటి గురించి ముఖ్య ప్రస్తావన అయితే ఉండబోతుందంట. ఈ రాజీవ్ యువ వికాసం సబ్సిడీ లోన్లు అయితే రిలీజ్ చేసిన తర్వాతనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని చూస్తున్నారు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. మరీ ముఖ్యంగా ఎక్కువ ఫోకస్ ఈ రాజీవ్ సబ్సిడీ లోన్ల గురించే పెట్టబోతున్నారంట అండి. దాని తర్వాత ఇందిరమ్మ ఇళ్ళు, రైతు భరోసా, చేయూత పెన్షన్ల పెంపు, ఇక వీటి గురించి ప్రస్తావన అయితే ఉండబోతుందంట. మెయిన్ అంశం ఏంటంటే రాజీవ్ యువ వికాసం అండి. ఈ క్యాబినెట్ చర్చిల్లో జరగబోతున్న మెయిన్ అంశం అంటే రాజీవ్ యువ వికాసం గురించి అంటండి.
వీటన్నిటి మీద చర్చ జరుగుతుంది. కానీ మెయిన్ అంశం ఏంటంటే, ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే రాజీవ్ యువ వికాసం సబ్సిడీ లోన్ల గురించి జరగబోతుందంటండి. ఇది మనకి ఇప్పుడే రీసెంట్గా బ్రేకింగ్ న్యూస్లో తెలిసింది మనకి ఈ విషయం.
దాని తర్వాతనే మిగతా ₹1,00,000 కావచ్చు, 2,00,000 కావచ్చు, ఇంకా 2 నుంచి 4 లక్షల రూపాయల లోపు పెట్టుకున్న వాళ్ళకి కావచ్చు.
సో రేపు జరగబోతున్న క్యాబినెట్ మీటింగ్లో అంతా మంచి జరగాలని, అన్ని పథకాల గురించి సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకొని ప్రజలకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాము. ఈ నాలుగు అంశాల మీద రేపు క్యాబినెట్ చర్చ అయితే జరగబోతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన రేపు క్యాబినెట్ చర్చలు అయితే జరగబోతున్నాయి. కొన్ని నిర్ణయాలు అయితే తీసుకొని క్యాబినెట్ ఆమోదం తెలిపితే ఈ పథకాలన్నిటికీ కూడా ముందుకు వెళ్ళడానికి చూస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి ఈ గుడ్ న్యూస్ని అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.